క్షమించు, విశ్వసించు. క్షమాపణ, విశ్వాసం క్రీస్తు శిష్యుల లక్షణాలు. క్షమించే మనస్తత్వం మనకున్నదా? క్షమించలేని వ్యక్తులు ఇంకా మన మదిలో ఉన్నారా? ప్రభువు బోధనలను ఆలకించి హృదయపూర్వకంగా క్షమించడం నేర్చుకుందాం. ప్రభువే లెక్కకు మికుటంగా క్షమించారు. మన పాపాలు దేవుడు లెక్కిస్తే మనం ఎక్కడ ఉంటామో, క్షమించడంలో దేవుడు గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహిస్తున్నారు. మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తనల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎంతో మందిని ప్రభావితం చేస్తాయి. మంచిని ఇవ్వగలిగితే దైవ కృపకు పాత్రులమవుతాం. ఆత్మ వినాశనానికి కారకులమైతే మన పరిస్థితి దౌర్భాగ్యకరంగా ఉంటుంది. మన ప్రవర్తన ఎవరినైనా పాపం చేయడానికి పురికొల్పితే దేవుని శిక్షకు గురవుతాం. కాబట్టి నిత్యం మనల్ని మనం సరిదిద్దుకోవాలి. దేవుని కనికరంపై ఆధారపడాలి. తోటి వారిని క్షమించడంలో ఉదారంగా ఉండాలి. ప్రభువు చూపిన మార్గంలో మనం నడవాలి. క్షమించడం చాలా ముఖ్యం. పశ్చాత్తాపపడినప్పుడు క్షమాపణకు ఇక ఏ ఆటంకం ఉండదు. ఏడు మార్లు తప్పు చేసి పశ్చాత్తాపపడి క్షమించమని అడిగినప్పుడు ఏడు మార్లు క్షమించాలి. మరొక సందర్భంలో ఏడు డెబ్బది మార్లు క్షమించాలని ప్రభువు అన్నాడు. క్షమించడం అనంతం. లెక్కలు వేసుకొని క్షమించడం కాదు, లెక్కలేనన్ని మార్లు క్షమించాలి. దేవునికి మన బలహీనత తెలుసు. సులువుగా మనం పాపములో పడిపోతామని ఆయనకు తెలుసు. కాబట్టి ప్రభువే మనకు ఆదర్శంగా ఉన్నారు. ఎలా క్షమించాలో నేర్పించారు. ఎలా క్షమించమని అడగాలో చూపారు. క్లిష్ట పరిస్థితులలో దేవుణ్ణి సహాయాన్ని అర్థించాలి. నిర్లక్ష్యంగా ఉండకూడదు. యేసు శిష్యులు తమ విశ్వాసాన్ని పెంపొందించమని ప్రార్థించారు. ప్రభువే వారికి విశ్వాస వరాన్నిచ్చారు. వారిలో విశ్వాసాన్ని పెంపొందించారు. విశ్వాసంతో ఎంతటి ఘనమైన కార్యాలు చేయగలమో చూపారు. ఆమేన్.